ఓం శ్రీ మాత్రే నమః. Amma pilupu channel కి స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. 2026వ సంవత్సరం జనవరి 7వ తేదీ అనగా బుధవారం రోజు వృషభ రాశి వారికి జాతక ఫలితాల ప్రకారం ఏం జరగబోతుంది అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. అదేవిధంగా వీరి యొక్క గుణగణాల గురించి కూడా తెలుసుకుందాము. వీరికి రేపటి రోజు నుంచి ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే వృషభ రాశి అనేది రాశిచక్రంలో రెండవ రాశి. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఈ వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక ఈ రాశి వారు ఎంతో మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. ఎవరికి కూడా చెడు తలపెట్టాలి అనే విధానాన్ని అసలు వీరు ఎప్పుడూ కూడా ఆలోచించరు. కానీ ఎదుటివారు వీరికి ఎప్పుడూ కూడా చెడు చేయాలి అనే గుణాన్నే కలిగి ఉంటారు. ఎందుకంటే వీరి యొక్క స్నేహితులు అందరూ కూడా వీరికి వ్యతిరేకంగానే ఉంటారు. వీరి యొక్క మంచితనం చూస్తూ అందరూ కూడా చులకనగా తీసుకుంటూ ఉంటారు. వీరెప్పుడూ కూడా ఎదుటి వారికి చెడు చేయాలి అని మాత్రం ఎప్పుడూ ఆలోచించరు. అందరికీ మంచి జరగాలి, అందరిలో మనం ఉండాలి అనే విధంగా ఆలోచిస్తూ ఉంటారు. ఎవరికి ఏ ఆపద వచ్చినా సరే నేనుండాను అనే భరోసా ఇస్తూ ఉంటారు. వీరు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు పడి కుటుంబం యొక్క బరువు బాధ్యతలన్నీ కూడా వీరిపైనే పెట్టుకుని వారి యొక్క తోబుట్టువులు కానీ వారి యొక్క తల్లిదండ్రులు కానీ యొక్క బరువు బాధ్యతలు వారి యొక్క అవసరాలన్నీ కూడా వీరే తీరుస్తూ వచ్చారండి. కానీ వీరు అన్నిటి నుంచి కూడా ఇప్పుడు బయటపడే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే వీరికి అన్ని శుభగడియలు అనేవి రాబోతున్నాయి. వీరు పడ్డటువంటి కష్టానికి ప్రతిఫలం అనేది లభించబోతుంది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం బ్రహ్మంగారు ఏ విధంగా అయితే చెప్పారో అదే విధంగా వీరికి జరగబోతుందనే చెప్పుకోవాలి. ఈ రాశి వారు ఎప్పటి నుంచో ఎన్నో కష్టాలు పడి వాటి నుంచి ఇప్పుడు ప్రతిఫలం అనేది లభించబోతుంది. ఆ 2026 సంవత్సరంలో వీరికి కష్టాలనేవి ఉండకుండా పోతాయనే చెప్పుకోవాలి. కాకపోతే వీరు కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. డబ్బు విషయంలో మరీ ఎక్కువగా ఉండాలి, ఆసక్తికరంగా ఉండాలి. ఎందుకంటే వీరు డబ్బు చాలా ఎక్కువగా ఖర్చు పెడుతూ ఉంటారు. అలా డబ్బు ఖర్చు పెట్టడం వల్ల లక్ష్మీదేవి కూడా మన చేతిలో నిలవకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవికే చిరాకు తెప్పించేలాగా వీరు చూస్తూ ఉంటారు. 10 రూపాయలు ఖర్చు పెట్టే దగ్గర 5 రూపాయలే ఖర్చు పెట్టడం వల్ల లక్ష్మీదేవి యొక్క రాక అంటే మనము ఆదా చేయడం వల్ల కూడా మనకి లక్ష్మీదేవి అదే విధంగా మనకి చేతికి చేరుతూ ఉంటుంది. ఎందుకంటే అది ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చండి. అలా చేస్తేనే మనకి రూపాయి అనేది మిగలటం అనేది జరుగుతుంది. లేకపోతే మనం ఎంత పని చేసినా సరే మనకి చేతిలో రూపాయి కూడా చిల్లిగవ్వ కూడా మిగలదని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో వ్యాపారస్తులకి రేపటి రోజు నుంచి మీ వ్యాపార జీవితంలో మంచి మెలకువలు అయితే మీరు నేర్చుకోబోతున్నారు. మీకు నిలిచిపోయి ఉన్నటువంటి వ్యాపారం పనులన్నీ కూడా రేపటి రోజు నుంచి పూర్తి అవబోతున్నాయనే చెప్పుకోవాలి. ఇదివరకు ఏవైతే మీరు ప్రాజెక్టులు ఎవరైతే మీరు ఆపేసుకుని ఉన్నారో అవన్నిటినీ కూడా రేపటి రోజు నుంచి మీకు మంచి శుభ ఫలితాలు అయితే రాబోతున్నాయని చెప్పుకోవాలి. నిలిచిపోయిన పనులన్నింటినీ కూడా కంప్లీట్ చేయబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే మీ జీవిత భాగస్వామి నుంచి మీకు మంచి మంచి సూచనలు, సలహాలు అయితే మీరు అందుకోబోతున్నారు. వారి యొక్క కుటుంబ సభ్యుల నుంచి కూడా మంచి సలహాలు, సూచనలు అందుకుంటారు. మీకు అన్ని శుభ ఫలితాలే వినబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీ ఉద్యోగ జీవితంలో మీ పై అధికారుల నుంచి మీరు మంచి ప్రశంసలు పొందుకుంటారు. ప్రమోషన్లు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. జీతాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ సంవత్సరంలో మీరు చాలా మంచి మెలకువలు అయితే నేర్చుకుంటారు. మీరు అనుకున్నవన్నీ సాధించగలుగుతారనే చెప్పుకోవాలి. కొన్ని కొన్ని మాత్రం మన చేతుల్లోనే ఉంటాయండి. అవన్నీ కూడా మనే మార్చుకోవడం వల్లనే మనకి అన్ని శుభ ఫలితాలు అనేవి రాబోతున్నాయనే చెప్పుకోవాలి. కాకపోతే మనం ఎంత ఎదిగినా సరే ఒదిగి ఉండడం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి కష్టాలు పడి బాధలు పడి పెరిగాం కాబట్టి అలాంటివన్నిటివి మనకు చాలా అలవాటే కాబట్టి, అలాగే మన యొక్క కుటుంబం పెద్దల యొక్క సలహాలు సూచనలు తీసుకుని మనం ఏ పనైనా చేయడానికి నిర్ణయం తీసుకోవడం వలన అలాంటి విషయంలో మనకి చాలా జాగ్రత్తలు, పెద్దల మాట సద్దిమూట అన్నట్టుగా వారు చెప్పిన సలహాలు సూచనలు తీసుకుని నడవటం వల్ల మనకు అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. అదేవిధంగా రేపటి రోజు నుంచి మీరు చేయవలసిన పూజా విధానము, చేయవలసిన పరిహారాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీకు ఈ రాశి వారికి ఆ శివుడి యొక్క అనుగ్రహం అనేది మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటుందండి. మీరు ఎన్ని కష్టాలు పడ్డా ఆ శివుడి యొక్క అనుగ్రహం వల్లనే మీకు కష్టాలు అనేవి తొలగిపోతూ ఉంటున్నాయి. కాకపోతే మీరు ప్రతి క్షణము కూడా మేము ఇంత కష్టపడుతున్నాము, మాకు సరిగా ఉండట్లేదు, మాకు ఆరోగ్యం బాగుండట్లేదు, మాకు రూపాయి మిగలట్లేదు అని అనుకుంటూనే ఉంటారు. అది మనిషి యొక్క అలవాటుగా అని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే మనకి దేవుడు అనేది ఎప్పుడు తోడుగా లేకపోతే మనం ఏ పని కూడా చేయలేమండి. దేవుడి యొక్క అనుగ్రహం ఉండటం వల్లే మనం ఏ పని చేసినా సరే ఒక్కొక్కసారి కలిసి రావకపోవచ్చు, కానీ ఒక్కొక్కసారి మాత్రం మనకు అన్నీ కూడా శుభ ఫలితాలే కలుగుతాయి. కాకపోతే మీకు ఈ రోజు నుంచి కూడా శివుడి యొక్క అనుగ్రహం అనేది మీకు ఎప్పుడూ కూడా మెండుగానే ఉంటుందనే చెప్పుకోవాలి. ప్రతిరోజు కూడా వీలైతే శివుడి యొక్క ఆలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళి 11 ప్రదక్షిణలు చేసుకుని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపించుకోవడం వలన మీరు మంచి మనశ్శాంతిని అనేది పొందుకోగలుగుతారు. మాకు కుదరడం లేదు అనుకునే వాళ్ళు వీలైనన్ని సార్లు మనసులో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించుకున్నా పర్వాలేదండి. మనలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఇలా చేయడం వల్ల తొలగిపోతూ ఉంటాయి. అలాగే ఎవరైతే నరదిష్టి, నరఘోష సమస్యలతో బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో మీరు ప్రతిరోజు కూడా ఉప్పుతో దిష్టి తీసేసుకుని నీళ్లు పారే కాలువల్లో వేయడం వల్ల మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా అలా తొలగిపోతూ ఉంటాయని చెప్పుకోవాలి. అదేవిధంగా మీకు డబ్బు సమస్యలు ఉంటే ప్రతినిత్యము కూడా లక్ష్మీదేవిని ఆరాధిస్తూ ఉండండి. సంధ్యావేళలో నిత్యము లక్ష్మీదేవికి ఉప్పు దీపం పెట్టడం వల్ల మీకున్నటువంటి డబ్బు సమస్యలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి యొక్క రాక అనేది మీకు జరుగుతుందండి. అలాగే అనారోగ్య సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో మీకు అనారోగ్య సమస్యలన్నిటికీ చెక్ పెట్టే అవకాశం అయితే రాకపోయింది.
ఎందుకంటే మీకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు ఏవైతే చిన్నగా ఉన్నాయో ముందుగానే మీరు డాక్టర్ని సంప్రదించుకుని చూయించుకోవడం వల్ల మీకు ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. నాదేముందిలే అని మాత్రం మీరు వెనక ఇకండి. ఎందుకంటే ఈ రోజున ఆరోగ్యం లేకపోతే మనల్ని ఎవరు పట్టించుకోరు. కాబట్టి ముందుగానే మనం ఆరోగ్య సమస్యలు ఉంటే మాత్రం ముందుగానే చూయించుకుని జాగ్రత్త పడడం వల్ల మనకి సమస్యలు కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. డబ్బుదేముందండి, వాళ్ళు ఉంటే రేపు పోతుంది. ముందుగా మనకి కావాల్సింది ఆరోగ్యమేనండి. అలాగే మీకు చాలా అంటే చాలా రేపటి రోజు నుంచి బాగా కలిసి రాబోతుందనే చెప్పుకోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే అదృష్టం అనేది తిరగబోతుందనే చెప్పుకోవాలి. ఖచ్చితంగా మీరు డబ్బు సమస్యలతో బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారు ఎద్దు ఉన్నటువంటి ఫోటోని తీసుకొచ్చి మీ గుమ్మం బయట కుడివైపున తగిలించుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క రాక అనేది మీకు జరుగుతుంది. ఎద్దు అంటే మనకి లక్ష్మీ స్వరూపంతో పోలుస్తాం కాబట్టి మన హిందూ సంప్రదాయంలో, కాబట్టి ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి యొక్క రాక అనేది జరుగుతుందని చెప్పుకోవాలండి. అలాగే ప్రతి శనివారము కూడా ఆ వెంకటేశ్వర స్వామి వారిని పూజించటం వల్ల కొన్ని సమస్యలు తొలగిపోతాయి. మనకి ఇంట్లో ఉన్నటువంటి గొడవలన్నీ కూడా తొలగిపోతాయండి. మనసుకు ప్రశాంతత అనేది లభిస్తుంది. మనకి ఎంత డబ్బు ఉండి ఏం సుఖం అండి, మనసుకు ప్రశాంతత లేనప్పుడు, ఇంట్లో ప్రశాంతత లేనప్పుడు. ఇలా చేయడం వలన మీ భార్యాభర్తల మధ్య ఏమైనా గొడవలు ఉన్నా కూడా తొలగిపోతాయండి. నిత్యము కూడా ఇంట్లో దీపం పెట్టుకోవడం అనేది అలవాటు చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల మనకు మంచి శుభ ఫలితాలు అయితే లభిస్తాయి. అనారోగ్య సమస్యలు దూరం అవుతాయి. ఇంట్లో కొన్ని గొడవలు దూరం అవుతాయి. పిల్లల యొక్క అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. పిల్లలు చాలా జాగ్రత్తగా మంచిగా అంటే మంచి ఆరోగ్యంతో మంచి విద్యతో పైకి ఎదుగుతారండి. ఇలా చేయడం వల్ల కొన్ని కొన్ని సమస్యలు అనేవి మనకి దూరం అవుతాయని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారికి రేపటి రోజు నుంచి ఒక మాటలో చెప్పాలంటే అదృష్టం అనేది పట్టి పీడించబోతుందనే చెప్పుకోవాలి. కాకపోతే మీకు ఒక నూతన వ్యక్తి పరిచయం అనేది జరగబోతుంది. అది ఎవరైనా చెప్పుకోవచ్చండి. ఆడా కాదు మగ కాదు, అంటే ఆడ వ్యక్తి అయినా సరే పరిచయం అవ్వచ్చు, లేదంటే మగ వ్యక్తి అయినా పరిచయం అవ్వచ్చు. వారి వల్ల మీరు కొన్ని మెలకువలు అయితే నేర్చుకుంటారు. కాకపోతే మీరు అందరినీ కూడా ఇట్టే నమ్మేస్తూ ఉంటారు. కాకపోతే ఎవరిని ఎవరు అని ఆలోచించి కాస్త నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకుని నమ్మడం వల్ల మీకు కొన్ని సమస్యలు కూడా దూరం అవుతాయి. కాకపోతే కొన్ని సమస్యలు తెచ్చుకునే అవకాశాలు కూడా ఉన్నాయండి. వారిచే మీకు కొన్ని మంచి సమస్య అంటే మంచి సలహాలు సూచనలు వినవచ్చు, లేదంటే కొన్ని చెడు తలపెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. కాకపోతే మీరు ఎవరిని కూడా నమ్మకండి. వారు ఎవరు అని పర్టికులర్గా తెలిసినాకే మీరు ఎవరినైనా సరే నమ్మి జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.